మన చుట్టూ నిలిచిండేవాడు ఉన్నాడు. అందుకే రాయబడిన మాట ఏమిటంటే ఇక్కడ కింద 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. కాబట్టి మనం అనగా దేవుని ఎప్పుడైతే ప్రేమించే వారికి ఉన్నామో, దేవుని ఎప్పుడైతే మనం ఆశ్రయించే వారికి ఉన్నామో, దేవుడు మన జీవితాల్లో అనగా గొప్ప మేలు చేసేవాడిగా ఉన్నాడు, గొప్ప ఆశీర్వాదం కుమ్మరించేవాడిగా ఉన్నాడు. కనుక మనం చూసినట్టు మాట 5వ కీర్తనలో చూడండి, మొట్టమొదటిగా అనగా సంతోషం అనుగ్రహిస్తానన్నాడు. రెండోదిగా మనం గమనించినట్లయితే నీవే వారిని కాపాడుదు అన్నాడు. మూడోదిగా మనం గమనించినట్లయితే గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కనుక అనగా నిత్యము ఆనందధ్వని చేయుదురు అని మనం గమనించినట్లయితే ఏమిటి ఆనందమయ్యని మనం గమనించినట్లయితే గన దేవుని ఎవరైతే ఆశ్రయించే వారు ఉన్నారో, దేవుని ఎవరైతే ప్రేమించే వారు ఉన్నారో, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచే వారు ఉన్నారో వారి జీవితాల్లో మనం గమనించినట్లయితే ప్రియులారా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా, తిరస్కారం వచ్చినా, బహుశా మరి ఇంకొకటి వేరేది ఏది వచ్చినప్పటికీ కూడా వారి జీవితాల్లో ఏముంటుందంటే నిత్యము ఆనందధ్వని ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది ఇతరులకు, ఏంటబ్బా వీళ్ళు వీళ్ళ కుటుంబంలో ఇంత అనగా వీరి మీదకి ఇంతగా అనేకులు మాట్లాడుతున్నప్పుడు కూడా వీరు ఆనందంగా ఉన్నారేంటి, లేకపోతే వీరు సంతోషంగా ఉన్నారేంటి అని చెప్పేసి అనేకులు మన గురించి మాట్లాడుకునే వారు ఉన్నారు. కారణం ఏమిటంటే మనం ఎవరిని ఆశ్రయించిన వారికి ఉన్నాం? దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఉన్నాం. అందుకే మన జీవితాల్లో ఏమిచ్చేవాడు అంటే దేవుడు ఆనందాన్ని ఇచ్చేవాడు ఉన్నాడు. ఈ ఆనందం మనం గమనించినట్లయితే ప్రియులారా, లోకంలో అన్ని బాగుంటే లోకంలో ఏం చేస్తారు? ఆనందించే వారికి ఉన్నారు, సంతోషించే వారికి ఉన్నారు. అది లోక సంబంధమైనటువంటి ఆనందం. కానీ క్రైస్తవుడు లేకపోతే దేవుని నమ్మినటువంటి బిడ్డ అన్ని పరిస్థితుల్లో కూడా ఆనందించేవాడు. అందుకే ఫిలిప్పీ భక్తుడు అన్నాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పును ఆనందించుడి అన్నాడు. కాబట్టి మనం ఎల్లవేళలా కూడా ప్రభునందు ఏం చేసేవారు ఉండాలి? ఆనందించేవారు ఉండాలి. ఇది నాలో మనం గమనించినట్లయితే అనగా అన్ని పరిస్థితులు బాగుంటే సంతోషించే వారికి ఉన్నాం, ఆనందించే వారికి ఉన్నాం. అది మనం గమనించినట్లయితే ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి అందరూ కూడా చేసే పనే అది. కానీ క్రైస్తవుడు ఒక్కడే మన